పదవీ విరమణ చేసిన ఉద్యోగులు బకాయిలు అందక ఇబ్బందులు పడుతున్నారని, వాటిని వెంటనే విడుదల చేసేలా చూడాలని ఏపీజేఏసీ అమరావతి విజ్ఞప్తి చేసింది. అందరి బకాయిలు ఒకేసారి చెల్లించాలని తాము అడగట్లేదని చెప్పిన ఏపీజేఏసీ చైర్మన్ బొప్పరాజు ముందుగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు.
గత ప్రభుత్వ హయాంలో మా పీఆర్సీని కూడా రివర్స్ పీఆర్సీలో తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వం మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ఉద్యోగులు. కనీసం ఒకటో తారీఖున జీతాలు తీసుకోలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో కనీసం మా ఇంటి అద్దెలు కానీ, లేదా పిల్లల చదువుల కోసం సకాలంలో కానీ, లేదా సరుకులు తెచ్చుకోవడానికి కూడా సకాలంలో డబ్బులు ఉండేటువంటి పరిస్థితి కాదు. ఏ రోజు వస్తాయో తెలియక మాకు అప్పులు కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు గతంలో. అటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాగానే టంచనుగా ఒకటో తారీఖు జీతాలు, పెన్షన్లు వేస్తూ మా ఉద్యోగుల ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని కాపాడినందుకు ఏపీజేఏసీ అమరావతి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపు ఇరవై రెండు వేల కోట్ల పైచిలుకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయని అసెంబ్లీలోనే స్వయంగా ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కూడా మేము అర్థం చేసుకోగలం. ఒకేసారి మేము కూడా ఏదో మా బకాయిలు మొత్తం వస్తాయని మేము కూడా అత్యాశకో లేకపోతే ప్రభుత్వం మీద ఇబ్బంది పెట్టాలని ఏం లేం. పదవీ విరమణ చెందినటువంటి ఉద్యోగులకు తక్షణమే ఇప్పించండి.